చాలామంది సహోదరులు నాకు కాల్ చేసి, అన్న రాధా మనోహర్ దాస్ గారితో మీ డిబేట్ అట కదా, సిగ్నేచర్ స్టూడియోలో చూసాం, రేపే డిబేట్, నీకు దమ్ముంటే రా అనేదో టైటిల్ పెట్టారు, మరి మీరు వెళ్తున్నారా, నిజంగానే డిబేట్ ఉందా, మీ ఛానల్లో లైవ్ వస్తుందా, అసలు ఏంటి అని చాలామంది మాకు మెసేజ్ చేస్తున్నారు. కొంతమంది బాగా పరిచయస్తులు కాల్ కూడా చేశారు, ఆ వీడియో నాకు లింక్ పంపించారు. సో వెంటనే నేను సిగ్నేచర్ స్టూడియో వాళ్ళకి కాల్ చేశాను. సార్ ఏంటండి ఇది, ఆయన ఒప్పుకున్నాడా అని అడిగా. మొదట నేను వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయగానే నేను అడిగింది ఏంటంటే, ఆయన ఒప్పుకున్నారా, ఒప్పుకుని వస్తా అన్నాడండి, రాధా మనోహర్ దాస్ గారు ఒప్పుకుని వస్తా అన్నాడండి అన్నారు. ఆ ఆడియో కూడా మీకు వినిపిస్తాను నేను, విందురు కానీ. అప్పుడు వాళ్ళు అన్నారు ఆయన ఒప్పుకోలేదండి. మరి ఆయన ఒప్పుకోకపోతే మీరు ఎందుకు పెట్టారండి ఇలాగా అంటే కొన్ని కండిషన్స్ పెట్టాడండి. ఆ దిక్కుమాల కండిషన్స్ ఎప్పుడు పెట్టేవే కదా తప్పించుకోవడానికి, పారిపోవడానికి అని నేను చెప్పడం జరిగింది. సో డిబేట్ అయితే ఆయన ఒప్పుకోలేదు కనుక, ఆయన ఒప్పుకుంటే ఖచ్చితంగా రాధా మనోహర్ దాస్ గారిని స్టూడియోలో కూర్చుండబెట్టి ఎదురుగా నేను కూర్చొని ఆయన 26 ప్రశ్నలకి నేను సమాధానం ముందు చెప్పేసి, వెను వెంటనే ఆయన ప్రశ్నలు అయిపోగానే మన ప్రశ్నలు సంధించి ఆయన దగ్గర నుంచి కూడా సమాధానం తీసుకునే సమాధానాన్ని రాబట్టే ప్రయత్నం చేస్తాను అని మొదటి నుంచి చెప్తున్నాను. లేదా ఒక క్వశ్చన్ అయింది, ఒక క్వశ్చన్ నాది, అలా అయినా సరే చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉండేలాగా చక్కగా చర్చ జరిగిద్దాం ప్రేమపూర్వకంగా అని కూడా చెప్తున్నాను. ఆయన గ్రంథాలు ఆయన తెచ్చుకుంటాడు, మన గ్రంథాలు మనం తీసుకెళ్తాం, గ్రంథాలన్నీ ముందేసుకుని కూర్చొని చక్కగా సార్ ఇదిగో గ్రంథాలు ఇలా ఉన్నాయి కదండి అని మాట్లాడుకుంటూ ప్రేమపూర్వకంగా రాధా మనోహర్ దాస్ గారితో చర్చ చేసి ఆయనకున్న బాధ ఏంటో ఒకసారి చూడాలి, అసలు ఆయన ఆవేదన ఏంటో ఒకసారి చూడాలి అని చాలా దారుణంగా ఉగ్రవాదిలా మారిపోతున్నాడు రోజు రోజుకి, భయంకరమైన ఉగ్రవాదిలా మారిపోతున్నాడు, మత ఉన్మాదిలా మారిపోతున్నాడు ఆయన రోజు రోజుకి. అసలు ఏంటండి నోటుకు వచ్చినట్టు దూషించడం? మనం భారతదేశంలో ఉన్నాం కదండి, అలా దూషించడం పెద్ద విషయమా చెప్పండి? నోరున్న ప్రతోడు దూషించవచ్చు. మళ్ళీ నా మీద కేసులు పెట్టారు, ఏదో స్వతంత్ర సమరయోధుల్లో మాట్లాడతాడేటండి బాబీనా, నా మీద కేసులు పెట్టారు, నిన్ననే వెళ్ళొచ్చాను. ఎందుకు పెట్టారు కేసులు? మీరు మంచి పని చేస్తే పెట్టారా? వాళ్ళని వీళ్ళని తిడితే ఎవరి మీదైనా పెడతారు కేసులు. దాని గురించి గొప్పగా చెప్పుకోకూడదు, సిగ్గుపడాలి రాధా మనోహర్ దాస్ గారు. మీరు చేస్తున్న దానికి సిగ్గుపడాలండి. ప్రపంచంలో ఇంతమంది స్వామీజీలు ఉన్నారండి, మన భారతదేశంలో ఇంతమంది హైందవ సోదరులు ఉన్నారండి, పూజారులు ఉన్నారు, పండితులు ఉన్నారు. వాళ్ళు ఎవరైనా మీ లెక్కన ఇలాంటి దుర్మార్గపు స్వభావంతో బ్రతుకుతున్నారా చెప్పండి? ఒకళ్ళు ఏదైనా క్వశ్చన్ చేస్తే మంచిగా సామరస్యపూర్వక వాతావరణంలో అవతలి వాడు కూడా వినే విధంగా క్వశ్చన్ చేయాలి. కానీ నిజమే కదా ఈయన అడిగిన పాయింట్ కరెక్టే కదా అని అవతలోడు అనుకునేలా క్వశ్చన్ చేయాలి. కానీ మరీ ఇంత చండాలంగా నేలకు పోయి నెత్తికి రాసుకుంటూ రోడ్డు మీద, అసలు ఆ మాట అనకూడదు కానీ చాలా దారుణంగా రోడ్ల మీద తిరిగే వాళ్ళు కూడా, అంటే మతి స్థిమితం లేని వాళ్ళు కూడా అలా మాట్లాడరేమో మీరు మాట్లాడుతున్నట్టు, అంత బుద్ధిహీనంగా, అంత నీచాతి నీచంగా మీరు మాట్లాడతారు. పైపెచ్చు నేను నా ధర్మాన్ని అనుసరిస్తున్నానంటారు, నా ధర్మాన్ని బట్టి ఏదో మాట్లాడుతున్నానంటారు, భగవద్గీత పేరు చెప్తారు. మాట్లాడితే మీరు ఏ రూపంగా కొలిచినా నన్నే కొలుస్తున్నారంటారు భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు. ఆ మాత్రం సహనం లేదు, పరమత సహనం లేదు, జ్ఞానం లేదు, వివేకం లేదు, ఏమీ లేదు. మళ్ళీ పైపెచ్చు కరుణాకర్ గారు ఏమంటారు, పరమత సహనం గురించి మీరు మాట్లాడకూడదని అంటారు మమ్మల్ని. ఏదో ఇక్కడ మీ దగ్గర పరమత సహనం ఉన్నట్టు. అసలు మిమ్మల్ని చూపించవచ్చు కదా పరమత సహనం లేదని కరుణాకర్ సుగుని గారు, ఆయన మిమ్మల్ని చూపెట్టడు, ఎందుకంటే మీరు మీరు లాలూచి కాబట్టి, మీరు మీరు ఒకటే కాబట్టి. ఏమైనా బాగుందండి రాధా మనోహర్ దాస్ గారి పద్ధతి? ఏమండి నాకు తెలియక అడుగుతాను, నేను సిగ్నేచర్ స్టూడియో వాళ్ళు అదే అడిగాను, మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, మీరు ఏమైనా డిఎన్ఏ రిపోర్ట్ చేత్తో పాటు తిరుగుతున్నారండి? మాకే పుట్టాడు మాకే పుట్టాడు ఏందండి ఇదే?
ఈ దేశంలో పుట్టిన వాళ్ళందరూ భారతీయులు అండి, భారతీయులు పుట్టారు అది చెప్పండి, అందరూ భారతీయులు పుట్టారు. ఇంకో పాయింట్ మీకు చెప్పనా, ఈ దేశం ఒక మతం సొత్తు కాదండి. బుద్ధిజం ఉంది ఇదే దేశంలో పుట్టింది. వేలాది మంది బౌద్ధ భిక్షువులు ఇక్కడే ఉండేవారు. వాళ్ళను మన దేశం నుంచి నేపాల్కి, చైనాకి ఎవరు తరిమి కొట్టారో పూరి జగన్నాథ్ గారు ఒక వీడియో మాట్లాడారండి. ఆయన మంచి మంచి ఆడియోలు మాట్లాడుతుంటారు. పూరి జగన్నాథ్ గారు మ్యూజిక్స్ ఉంటాయి, వినండి, అందులోకి వెళ్ళి వినండి. వేలాది మంది బౌద్ధ భిక్షువులను పొట్టన పెట్టుకున్నది ఎవరు, వాళ్ళ రక్తాన్ని భారతదేశంలో చిందించింది ఎవరు, మీరు అడగండి. ఒకప్పుడు కూడా మన భారతదేశం ఐక్యంగా లేదండి. 670 సంస్థానాలుగా విడిపోయి ఒకరి మీద ఒకరు యుద్ధాలు చేసుకుంటూ బ్రతికినటువంటి చరిత్ర మన దేశంలో ఉంది. చరిత్ర చదువుకోండి, రాధా మనోహర్ దాస్ గారు చరిత్ర చదువుకోండి. ఆ telangana ఉద్యమం, ఆంధ్ర ఉద్యమం జరిగినప్పుడు కూడా ఎవరికి సఖ్యత లేదు, ఒకే మతం అయినా కూడా సఖ్యత లేదు. ప్రాంతాల కోసం, కులాల కోసం, జాతుల కోసం, వర్గాల కోసం కొట్టుకు తెచ్చిపోయేవాళ్ళం. కానీ మేము అందరం ఒకే మతంలో ఉండి ఐక్యంగా ఉండేవాళ్ళం అన్నట్టుగా చెప్తున్నారు మీరు. బౌద్ధ భిక్షువులు ఎంతమంది చంపేశారండి, ఎంతమందిని చంపేశారండి? సో కాబట్టి మీరు ఏదో మీ డిఎన్ఏ సర్టిఫికేట్ చేతితో పట్టు తిరుగుతున్నట్టు మాకే పుట్టారు, హిందువులు పుట్టారు అలాగ అనకూడదు, భారతీయులు పుట్టారని చెప్పండి. లేదా మీరు మరి ఏ దేవదాసీలకైనా పుడితే ఏం చెప్తారండి మీరు? నాకు అర్థం కాదు. దేవదాసీలు దేవుడికి ఇచ్చి పెళ్లి చేసేవారు, వాళ్ళకు భర్త ఉండేవాడు కాదు. అది మన ఇక్కడ తగలని దరిద్రమే, అది మన దేశంలో దరిద్రమే అది. దాన్ని చాలా మంది సంఘ సంస్కర్తలు, మేధావులు కూడా వ్యతిరేకించారు. మరి ఒకవేళ మీరు ఏమైనా ఏ దేవదాసికైనా పుట్టుంటే ఏంటి పరిస్థితిని ఎవరైనా ఒకవేళ మిమ్మల్ని అడిగితే మీరు ఏం చెప్తారండి? తప్పు కదండి, అలాగ అనకూడదండి మీరు, అది చాలా తప్పండి. సో కాబట్టి రాధా మనోహర్ గారు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, యథార్థత ఉంటే మన ఇద్దరం కూర్చుందాం, ప్రశాంతంగా మాట్లాడుకుందాం. రండి, ఆ సిగ్నేచర్ స్టూడియో ఆయన పిలుస్తున్నాడు కదా, రండి మాట్లాడుకుందాం. ఈ ఒకసారి సిగ్నేచర్ స్టూడియో ఆయన ఏం మాట్లాడో ఒకసారి వినండి, అది విన్న తర్వాత కంటిన్యూ చేద్దాం.
హలో
హలో మహేంద్ర గారు, విజయప్రసాద్ రెడ్డి.
విజయ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మహేంద్ర గారు. అలాగే సార్, చిన్న డౌట్ వచ్చి కాల్ చేశాను.
సార్,
అదే మన సిగ్నేచర్ స్టూడియోలో ఏదో రాధా మనోహర్ దాస్ గారు రేపే డిబేట్ అని ఏమైనా పెట్టారా వీడియో?
రేపే డిబేట్ అని పెట్టారా?
అవునండి, సిగ్నేచర్ స్టూడియోలో పెట్టారని నాకు ఎవరో పిల్లలు ఫోన్ చేశారు.
ఓకే ఓకే.
అంటే ఆయన ఒప్పుకున్నాడా ఏంది మిమ్మల్ని కనుక్కుందామని ఫోన్ చేశాను అనమాట.
ఆయన ఒప్పుకోవటం అంటే ఆయన చెప్పిన కండిషన్స్ లో తెలివిగా పెట్టారండి.
ఏంటంటే కండిషన్స్?
ఆ కండిషన్స్ లలో వాళ్ళ పూర్వీకులు ఎవరు హిందూస్ అయి ఉండకూడదు, కన్వర్టెడ్ అయి ఉండకూడదు.
అంటే అది సాధ్యమండి అసలు? అది మరి అంటే
సాధ్యం కాదు. సో నేను ఒక క్వశ్చన్ ఏం రైజ్ చేశానంటే, bible లో ఉన్న జ్ఞానం గురించి విజయ్ గారు ప్రస్తావిస్తారు, మీరు భగవద్గీతను ప్రస్తావిస్తారా? లేదు మీరు bible మీరు కూడా చదివిన జ్ఞానిగానే కనిపిస్తున్నారు కదా. ఓన్లీ బూతులు లేకపోతే లేదంటే ఈ బొగడా bible అనే పదాన్ని మీరు వాడినప్పుడు ఖచ్చితంగా మీరు ఎలాంటి పద్ధతిలో మాట్లాడుతుంటే చూసే వాళ్ళకి కొద్దిగా అభ్యంతరకరంగా ఉంటుంది. సో ఏదేమైనా విజయ్ గారు ఆయన జ్ఞానాన్ని బోధిస్తారు, మీరు మీ జ్ఞానాన్ని బోధిస్తే డిబేట్ కి సిద్ధం అంటే మీరు రేపు కూర్చుంటే చెప్పండి సూటిగా, అంతేగాని మీరు పెట్టిన 26 కండిషన్స్ సాధ్యపడదు కానీ మీరు తెలివితేటలు చూపిస్తున్నారు అన్న విధంగా నేను అడిగిన క్వశ్చన్ అతను.
మీరు ఖండించారా విషయాన్ని?
అది చేసి ఇప్పుడు నాకు ఫుల్ ఇంటర్వ్యూ ఇంకా రాలేదండి, 5 hours వచ్చింది ఇంటర్వ్యూ యాక్చువల్ ఆయనతో మొత్తం.
ఓకే, ఆయన గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ఆయన గ్రంథాల్లో విషయాలు అందరికీ ఆమోదయోగ్యం అయితే నేను మాట్లాడతాను, ఇబ్బంది ఏం లేదు. ఆయన bible విషయంలో ఏం మాట్లాడినా నో ప్రాబ్లం, మాట్లాడమనండి. కానీ ఈ పనికిమాలిన కండిషన్స్ పెట్టుకుని తప్పించుకు తిరగడం అనేది కరెక్ట్ కాదు కదా సార్. ఇప్పుడు నేను పాయింట్ ఇప్పుడు ఆయన ఏమన్నా డిఎన్ఏ రిపోర్ట్ చేతితో పట్టు తిరుగుతున్నాడు ఏంటంటే, ఇప్పుడు పూర్వం నుంచి మన భారతదేశంలో ఆయా మతాల వాళ్ళు ఉన్నారు, జైనులు ఉన్నారు మన భారతదేశంలో వాళ్ళే, బౌద్ధులు ఉన్నారు మన భారతదేశంలో పుట్టినోళ్లే, సిక్కులు ఉన్నారు వాళ్ళు మన భారతదేశంలో పుట్టినోళ్లే, సో ఇన్ని అలాగే నాస్తికులు ఉన్నారు వాళ్ళు మన భారతదేశంలో పుట్టినోళ్లే.
నేను అది గట్టిగా మాట్లాడానండి. అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ క్వశ్చన్ అడగండి సార్, ఆయన ఏ ఆధారంతో నువ్వు హిందువులు అయితేనే రావాలి, వాళ్ళ పూర్వీకులు హిందువులు అయి ఉండాలంటే వాళ్ళ పూర్వీకులు బుద్ధిస్టులు అయి ఉండొచ్చు, నాస్తికులు అయి ఉండొచ్చు, జైనులు అయి ఉండొచ్చు, లేకపోతే సిక్కులు అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. అలాగే ఇప్పుడు వీళ్ళకి సంబంధించిన దేవదాసి వ్యవస్థలో ఒక తండ్రి దేవుడికి ఇచ్చి పెళ్లి చేస్తే ఆ పుట్టే బిడ్డలకు తండ్రే ఉండేవాడు కాదు కదా, ఎవరు పుట్టారో తెలియనంత దుస్థితిలో దేవదాసీలు ఉండేవారు కదా.
ఉమ్, ఉమ్, ట్రూ, ట్రూ.
మరి రాధా మనోహర్ దాస్ గారిని అంటే ఆయన ఎలా రియాక్ట్ అవుతాడు?
ఉమ్, ఉమ్.
తప్పు కదా అని అనడం.
ఆయన నాతో ప్రస్తావించిన విషయం ఏంటంటే అండి, మీరు విజయ్ గారిని ఇంటర్వ్యూ చేశారని అడిగాను.
అదే నేను వస్తాను సార్, నేను సిగ్నేచర్ స్టూడియోకి వచ్చి ఇవన్నీ డైరెక్ట్ గా మాట్లాడతాను, నాకేం భయం లేదు, నాకు ఇబ్బంది లేదు కానీ నేను వస్తాను సార్.
ఇదొకటండి విజయ్ గారు, కాసేపు కాసేపు కాంట్రవర్షియల్స్ ఉన్నాయి. ఈ మీరు చెప్పే బోధనలు ఏవైతే ఉన్నాయో అవి ఆమోదదాయకంగా ఉంటాయి. యంగ్స్టర్స్ కూడా చాలా మంది అవును కదా చాలా చక్కగా చెప్పాడు కదా అనిపించే విధంగా ఉంటాయి.
సార్ యాక్చువల్లీ నేను ఏ మతాన్ని ద్వేషించడం కానీ దూషించడం కానీ చేయను.
అవును అవును అవును. నేను ఆ ఒక్క విషయాన్ని కూడా ఇష్టపడి మీకు చెప్పాను సార్.
రెండోది, పాస్టర్స్ లో ఎవరైనా ఒకవేళ హిందూ ధర్మాన్ని హిందూ దేవుడును అకారణంగా దూషించినా నేను ఖచ్చితంగా వాళ్ళకి కౌంటర్ ఇస్తాను తప్ప వాళ్ళకి సపోర్ట్ చేయను ఇప్పుడు కూడా.
రెండోది, అవును అవును.
సో మరి ఈయన ఏంటండి దుర్మార్గ స్వభావం అంటే ఒకటే సార్, అతని పైశాచికత్వాన్ని దయచేసి సపోర్ట్ చేయకండి సార్, ఖచ్చితంగా కూర్చోబెడితే ఇద్దరు కూర్చోబెట్టండి.
లేదు లేదండి, మేము ఎప్పుడు కూడా ఖండించే విధంగానే మాట్లాడతాం తప్పితే కానీ ఆమోదంగా మాట్లాడము.
అతను ఏంటి సార్ అంత దరిద్రంగా బొకడా bible అంటాడు, అదంటాడు ఇదంటాడు.
ఎందుకంటే నేను అది కూడా ప్రస్తావించానండి.
అదే విధంగా హిందూ గ్రంథాలు అంటే హిందువులు ఎంత హట్ అవుతారు సార్? మరి అనకూడదు కదండి.
అవును అవును అవును.
ఇప్పుడు నిజంగా అతనికి ఏదైనా తప్పు కనబడింది, కూర్చొని మాట్లాడేసుకుందాం, ఒకసారి వచ్చేస్తే అయిపోతుంది కదండి.
ఉమ్. నేను నా దాంట్లో అన్నాను, మీరు bible లో ఉన్నారు కాబట్టి వాళ్ళు కొద్దిగా మంచి స్వభావం కలిగి ఉంటారు కాబట్టి మీ మీదకి దాడులు జరగలేవు. కానీ ఒకవేళ మీరు ఖురాన్ గురించి ప్రస్తావించి నిజంగానే మీరు తిరగలరా ఈ telugu రాష్ట్రాల్లో అని అడిగాను నేను.
మంచి ప్రశ్న అడిగారు.
ఉమ్, ఉమ్.
ఈయన అసలు కనీస జ్ఞానం లేకుండా అలా రెచ్చగొట్టుకుంటూ ఇప్పుడు పుండు మీద కారం చల్లడం వల్ల ఎవరికన్నా ఉపయోగం?
అవును. సార్ యాక్చువల్లీ నేను ఎక్స్పెక్ట్ చేసిన ఇంటర్వ్యూ విజయ్ గారు,
నాకు రాత్రి నుంచి ఒకటే మెసేజ్, రాత్రి నుంచి ఒకటే మెసేజ్, రేపు డిబేట్ కదండి మీకు వాళ్ళకి సిగ్నేచర్ స్టూడియోలో పెట్టారంటే నాకైతే తెలియదు మరి ఆయన ఒప్పుకున్నాడేమో మాట్లాడుతున్నాను, ఇదే మీ స్టూడియోకి వచ్చి కూడా మాట్లాడతానండి. ఆయన రమ్మనండి, ధైర్యంగా, భయం ఉంది.
ఆయన 100% వస్తాడు విజయ్ గారు. నేనైతే మీ ఇద్దరు మళ్ళీ దాంట్లో నేను యాంకరింగ్ చేయాల్సిన పని లేదు.
ఓకే సార్,
ఫేస్ టు ఫేస్ కూర్చోబెట్టేస్తాను. అసలు మీరు ఇటు యాంకరింగ్ కూర్చోబెట్టేస్తాను నేను.
ఆ పని చేయండి సార్, ఆ పని చేయండి ఒకసారి. ఈ దరిద్రం వదిలిపోతే ఎంతమంది ఆయన బాధపడతారంటే ఆయన 26 ప్రశ్నలు ప్రశ్నలే కాదు, నేను వాటి అన్నిటికీ ఆన్సర్ చేస్తాను.
ఉమ్, ఓకే,
సేమ్ వే నేను కూడా ఆయన చాలా క్వశ్చన్స్ అడుగుతాను ఆయన పుస్తకాలు నుండి,
ఖచ్చితంగా.
సమాధానం చెప్పాలి.
ఓకే.
ఆయన ఏమైనా డిఎన్ఏ రిపోర్ట్ చేతపడి తిరుగుతున్నాడు, ఏమో దేవదాసి పుట్టాడేమో ఎవరైనా ఉంటే ఏమని చెప్తాడండి? నేను తప్పు కదా అలాగే ఇతరులు మరీ భయంకరంగా మాకు పుట్టాడు వాళ్ళు పుట్టాడు ఏంటంటే భాషా పద్ధతి అంటే ఉన్నాయి కదా. ఇది ఆయన తప్పించుకునే ధోరణి, తప్పించుకోవాలి తప్ప యథార్థత నీతి ఈ నియమాలు ఏమున్నాయి? ఏ ఎప్పుడు రోడ్డు మీద పడి ఆయన రూమ్ మీద వచ్చి ప్రగల్భాలు పలకడం తప్ప మీ దగ్గర అంత స్వచ్ఛ అయితే, మీ దగ్గర అంత నీతి నిజాయితీ అయితే సబ్జెక్ట్ ఉన్నప్పుడు మీరు 15 ప్రశ్నలు సమాధానం ఎంత కదండి? మీరు అన్నది ఈ రంగం మాట్లాడదాం, ఏ రకమో ఎలా వరమో ఎలా వరకు తెలిసిపోతుంది. ఎంతమంది అన్నదమ్ములు ఈ దేశంలో కలిసిమెలిసి బతుకుంటే అయినా సత్యం నిరూపించాలనుకున్న వాడికి సబ్జెక్ట్ ఉంటే సరిపోదు. కానీ నాకు కేవలం ఈ దేశంలో పుట్టిన క్రైస్తవులై ఉండాలి, వాళ్ళ నాటకం క్రైస్తవులు.
దేశాన్ని పరిపాలించే విధంగా చైతన్య మనలో ఏదైనా మార్పు తీసుకోండి. నేను కోరుకునేది అదే. అదే పనికి మాలి మాటలు మాట్లాడి అవతల ఇబ్బందులు గురి చేసి అవతల బాధ పెట్టి మీరు సాధించాలి ఏమి ఉండదండి. అది మంచి పద్ధతి కాదు. మీకు కేవలం చెప్తున్నాను, మీరు నోరు వచ్చినట్టు మాట్లాడితే మీ నోరు తప్పకుండా నోరు మంచిది, నోరు మంచిది మాట్లాడారు.
ఆయన గురించి కూడా మంచి ఆయన ఛాలెంజ్ చేశారు. ఆ ఛాలెంజ్ స్వీకరిస్తున్నాను. అది స్వీకరిస్తూ నేను వీడియో మాట్లాడాను. అప్లోడ్ చేస్తాను. ఈ ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చక్కగా చూడండి. వచ్చిన తర్వాత ఆ వీడియో తప్పకుండా ఆయన అన్న ఛాలెంజ్ మనం స్వీకరిద్దాం. ఆ వీడియో కాదు, దీనికి ఎందుకు రావాల్సింది, దీని తర్వాత వస్తున్న video wait. Okay, thank you, thank you so much. Thank you, love you, thank you.